శ్రీ గురుభ్యో నమః. దసరా పండుగ ఈరోజు చేయవలసిన మూడు అతి ముఖ్యమైన పనులను గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. ఈ రోజున సాధారణంగా ఇంటిలో పూజను ముగించుకుని అమ్మవారిని ఆలయంలో దర్శిస్తాము. కొన్ని ప్రాంతాలలో ఈ రోజున అమ్మవారి ప్రీత్యర్థం ఇంటికి మామిడి తోరణం కట్టినట్టుగానే వేపాకులను కట్టుకుంటారు. విజయదశమి నాటి సాయంత్రం వేళ శమీవృక్షాన్ని పూజించి అపరాజితాదేవి అనుగ్రహాన్ని పొందాలి. శమీవృక్షం అంటే జమ్మి చెట్టు. అజ్ఞాతవాస సమయంలో పాండవులు తమ వస్త్రాలను, ఆయుధాలను శమీవృక్షంపై ఉంచి వారి అజ్ఞాతవాసం పూర్తయిన తరువాత శమీవృక్షాన్ని పూజించి తమ ఆయుధాలను, వస్త్రాలను పొంది శమీవృక్ష రూపంలో ఉన్న అపరాజితాదేవిని పూజించి కౌరవులపై విజయాన్ని సాధించారని భారతంలో చెప్పబడింది. శ్రీరాముడు విజయదశమి రోజున శ్రీ అపరాజితాదేవిని పూజించి రావణుడిపై విజయాన్ని సాధించాడు. అందువల్ల ఈరోజు శమీ పూజను చేసుకుని అనంతరము శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని ఈ శ్లోకాన్ని చదువుకుంటూ శమీ వృక్షానికి ప్రదక్షిణ చేయాలి. ఎవరైతే విజయదశమి రోజున శమీ వృక్షానికి ఇలా ప్రదక్షిణ చేయలేరో వారందరూ అపరాజితాదేవికి ఇలా పూజ చేసుకుని మనసులోనే శమీ వృక్షమును ధ్యానించి ఇప్పుడు చెప్పిన శ్లోకాన్ని చదువుకోవచ్చు. అపరాజితాదేవికి నమస్కరించుకుని గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఈ ఐదు ఉపచారాలతోనూ అమ్మవారిని పూజించాలి. తరువాత శమీ వృక్షాన్ని మనసులోనే ధ్యానం చేసుకుని శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనుకుంటూ మీరు ఉన్న చోటుని ప్రదక్షిణ చేసుకుంటే అపరాజితాదేవి అనుగ్రహం వలన మీకున్న అన్ని కష్టనష్టాలు దూరమై చేపడుతున్న పనులన్నీ ఆ అమ్మవారి దయ వలన శీఘ్రంగా ఫలవంతములవుతాయని, సర్వతోముఖాభివృద్ధి కలుగుతుందని చెప్పబడింది. ఇలా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి మనసులోనే నమస్కరించుకుని ఏ పనిని మొదలుపెట్టినా అది దిగ్విజయంగా సాగుతుంది. అపరాజితాదేవిని స్మరించుకుని ఏ పని చేసినా తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అందువలన ప్రతి ఒక్కరూ అమ్మవారిని తప్పకుండా ఈరోజు స్మరించుకోండి. అలానే ఈ రోజున అమ్మవారి దుర్గానామాలను పఠించడం వలన ఏ రకమైన కష్టాలు రాకుండా దుర్గాదేవి రక్షణగా నిలుస్తుంది. ఈ రోజున దుర్గాదేవిని స్తోత్రం చేసుకుని ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఈ రోజున దుర్గా సప్తశతిలోని అత్యంత ముఖ్యమైన ఏడు స్తోత్రాలతో కూడిన దుర్గా సప్తశ్లోకిని పారాయణం చేయటం వల్ల జీవితంలో కష్టాల పాలు కాకుండా ఆ అమ్మవారు అనుగ్రహిస్తుంది. దుర్గాదేవి స్తోత్రాలను చేసుకోవడం వలన దుర్గమమైన కష్టాలు దూరమై విజయాలు ప్రాప్తిస్తే, విజయదశమి నాడు అపరాజితాదేవి స్తోత్రాలను పారాయణం చేయటం వల్ల దుర్గాస్వరూపమైన అపరాజితాదేవి భక్తుడిని ఎన్నడూ అపజయాల బాట పట్టకుండా తాను విజయాలను పొందడమే కాకుండా మంచి ఆరోగ్యము, ఆనందము, శ్రేయస్సును కలిగించి శత్రు నిర్మూలన చేయటంతో పాటు మానసిక బలాన్ని, రక్షణను ఇచ్చి కాపాడుతుంది. అపరాజితాదేవి స్తోత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, చూడండి.
కాబట్టి విజయదశమి రోజున అమ్మవారి పూజ శమీవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ స్తోత్రం చేయడము, అలా చేయటం కుదరని పక్షంలో ఇంటిలోని అపరాజితాదేవిని స్మరించుకుని పూజ చేసుకుని ప్రదక్షిణ చేయటము, అలానే దుర్గా స్తోత్ర పారాయణ, అపరాజితాదేవి స్తోత్ర పారాయణ చాలా ముఖ్యమైనవి. పూజను ఈ విధంగా చేసుకోవడం వలన అమ్మవారి కృపాకటాక్షాలను పూర్తిగా పొందుతారు. ఈ విజయదశమి నాటి నుండి మీ కుటుంబంలో అన్ని కష్టాలు తొలగిపోవాలని, మీ కుటుంబమంతా సంతోషంగా ఉండాలని, అమ్మవారు మిమ్మల్ని పరిపూర్ణంగా అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. శుభమస్తు.